చంద్రపాలెం జాతర కట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో ముగింపు సందర్భంగా అమ్మవారి పల్లకి సేవ మరియు మహా అనుసంతర్పణ కార్యక్రమం. అన్నసంతర్పణలో పాల్గొన్న 4000 మంది భక్తులు. విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరగట్టి శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో గత నెల 22వ తేదీ నుండి ఈ నెల 2వ తేదీ వరకు ఘనంగా జరిగాయి. ఉత్సవాలు ముగింపు సందర్భంగా కలశ స్థాపనలో ఉన్న అమ్మవారి ఉత్సవ విగ్రహానికి పల్లకి సేవ చేసి, ఆలయంలో మొదటి రోజు కలశ స్థాపనలో పెట్టిన కలశ జలాలతో సహస్ర దార శాంతి అభిషేకం, పంచామృత అభిషేకం మొదలగు పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మలు నిర్వహించారు. ఉత్సవాలు ముగింపు సందర్భంగా ఆలయ ప్రాంగణంలో చంద్రపాలెం దుర్గానగర్ వాస్తవ్యులు శ్రీ జీకే బిల్డర్స్ శ్రీ గోకరకొండ శ్రీకాంత్, శ్రీమతి లక్ష్మీ చైతన్య దంపతులు, 6వ వార్డు భాస్కర్ నగర్ వాస్తవ్యులు శ్రీ బండి కిషోర్ కుమార్, శ్రీమతి కృష్ణకుమారి దంపతులు ఆర్థిక సాయంతో మహా అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ప్రముఖ క్రికెటర్ శ్రీ వేణుగోపాల్, శ్రీమతి హేమలత దంపతుల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన లడ్డు ప్రసాద్ అమ్మవారికి నివేదించి, దసరా 9 రోజులు చేసిన కుంకుమ, పసుపు కొమ్మలు గాజులతో కలిపి భక్తులకు పంపించడం జరిగింది. విజయనగరం జిల్లా అమకం వాస్తవ్యులు రాంపిల్ల పరశురాం, లక్ష్మీ దంపతుల సహాయ సహకారాలతో ఆలయంలో ఈ రోజు పులిహోర ప్రసాద్ అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దసరా ఉత్సవాలలో ప్రధాన కలశ ఏర్పాటు చేసిన పిల్ల తమ్మయ్య పాత్రుడు, దుర్గా భవానీ దంపతులు, ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతుల శివ, సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతుల పైడిరాజు, కొట్నూరి హరికృష్ణ, భోగవిల్లి రాము, దొర్గాసి సోంబాబు, కేసనకూర్తి అప్పారావు, పిల్ల ప్రభాకర్ రాజు, మరిపిల్లి ఆనంద్, బంకవాసు, పిల్ల సన్యాసిరావు, పిల్ల శ్రీను, నాగోతి అప్పలరాజు, గరి మధు, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, పీస రామారావు, పిల్ల సత్యనారాయణ, జగ్గుపిల్లి నాని, భోగవిల్లి నాని, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, పిల్ల పోతరాజు, జగ్గుపిల్లి అప్పారావు, పోతుల వెంకటరమణ, పిల్ల సాయికిషోర్, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పన్న, పిల్ల అప్పారావు, సామిరెడ్డి జగదీష్, గూడెల కామేశ్వరరావు, వాండ్రసి అప్పారావు, గర్రె రామారావు, పిల్ల సూరిపాత్రుడు, ఎం వెంకట్రావు, రాజగిరి శ్రీను, దుక్క అప్పారావు, ఎస్ శ్రీను, పిల్ల శ్రీను, చంద్రపాలెం సభ్యులు, సేవకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అవకాశం వస్తుంది, కంగారు పడకండి.
నీకు అయిపోయిందా? వెళ్ళు అట్నే. ఇక్కడ మళ్ళీ జిప్పు.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోవాలి.
భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి, మన ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవం ఈ సంవత్సరం అత్యంత వైభవంగా.